ఈ అధ్యాయంలో మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే 21వ అధ్యాయం మత్తయి సువార్త 1 నుంచి 12 వరకు కనుక 11 వరకు ఒక పారాగ్రాఫ్ కింద ఉన్నదండి. ఇక్కడ చూసినట్లయితే యేసుప్రభు వారు చెప్తున్న మాట, మీ ఎదుటనున్న గ్రామానికి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్న ఒక గాడిద గాడిద పిల్ల ఉంటది, వాటిని విప్పి నా కొరకు తోలుకొని రండి అని చెప్పేసి ఆయన శిష్యులు ఇద్దరిని పంపించారండి. అక్కడ ఇద్దరిని పంపించి కట్టబడి ఉన్న గాడిదకి ఏ విధంగా అయితే కట్లు ఉన్నాయో ఆ విధంగా మనము ఇక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సిన వాక్య భాగం ఏంటంటే, మనం కూడా వివిధమైన కట్లలో కట్టబడి ఉన్న గాడిదల్లాంటి వారమే. అనేకమైన కట్లు, అవి అప్పులు అవ్వనివ్వండి, అనేక రకమైనవి, కొందరు చెప్పుకుంటారు, కొందరు చెప్పుకోరు. అలా ఒక్కొక్కరికి ఒక్కో విధమైన కట్లు కలిగి ఉంటాయి, పైకి కనిపించేవి కాదు. అలాంటి కట్ల నుంచి విడిపించడానికి యేసుప్రభు వారు ఆయన అక్కడ ఇద్దరిని పంపినట్టు ఇక్కడ మనకి దైవజనులు పంపి ఉన్నారు. దైవజనులు ఆయన ఇచ్చిన వాక్యాన్ని మనకి బోధిస్తూ మనం ఏ విధంగా జీవించాలి అనే విషయాన్ని మనకి నేర్పిస్తున్నారు. సంఘంలో ఈ విధంగా సంఘంగా కూడుకుని మనమందరము ఆ వాక్య భాగాలను నేర్చుకుంటున్నాం. ఆ వాక్యాన్ని మనం అనుసరించి ఎప్పుడైతే జీవిస్తామో ఆ కట్ల నుంచి మనం విడిపింపబడతాము. ఆ కట్ల నుంచి విడిపింపబడిన తర్వాత గాడిద పిల్లని ఎక్కి యేసుప్రభు వారు వెళ్ళినట్టు, యెరూషలేం వెళ్ళినట్టు, ఆ దావీదు కుమారునికి జయమని చెప్పి అక్కడ ఉన్న వచ్చిన వారందరూ కూడా కేకలు వేస్తున్నట్టు మనం ఈ వచన భాగాల్లో మనం చూస్తున్నాం కదా. అదే విధంగా మనం కట్ల నుంచి విడిపింపబడిన తర్వాత ఈ గాడిద పిల్ల ఎలా అయితే యేసుప్రభు వారిని తన వీపు మీద కూర్చోబెట్టుకుని వెళ్ళిందో, మనం కూడా మన కట్ల నుంచి విడిపించబడిన తర్వాత యేసుప్రభు వారిని మోసేవారిగా ఉండాలి. ఇప్పుడు ఆయన్ని ఏదో ఒక స్వరూపం కింద చేసుకుని మన భుజాల మీద పెట్టుకుని మోసేవారంగా అయితే మనం ఉండకూడదు. ఆయన ఈ లోకంలో ఏ విధంగా మాదిరికరమైన జీవితాన్ని మనకు చూపించి వెళ్ళారో ఆ విధమైన మాదిరికరమైన జీవితాన్ని మనం జీవిస్తూ అందరికీ యేసు ప్రభు వారిని, ఆయన ప్రేమను మన క్రియల్లో చూపించే వారంగా మన జీవితాల్లో ఉండాలని వాక్య భాగం ద్వారా మనం నేర్చుకోవాల్సిన వారమై ఉన్నామండి. ఇక నుంచి మనం 12 నుంచి కనుక చూసుకున్నట్లయితే 12 నుంచి 17 వరకు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ రెండో పారాగ్రాఫ్, ఈ అధ్యాయంలో ఉన్న రెండో విషయం ఏంటంటే, ఆయన అలా యెరూషలేం వెళ్ళిన తర్వాత అక్కడ చర్చిలోకి, సమాజ మందిరంలోకి వెళ్ళినప్పుడు అక్కడ అందరూ కూడా దొంగల గుహగా చేశారు. ఆయనకి చాలా కోపం వచ్చింది. యేసుప్రభు వారికి కోపపడిన సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి. ఆ కోపపడిన సందర్భం ఏంటంటే, అక్కడ ఉన్న దేవునికి సమాజ మందిరంగా దేవాలయంలో ఉన్నప్పుడు క్రయ విక్రయాలు చేస్తున్నారు, రోకలు మార్చుకుంటున్నారు, బల్లల్లో గువ్వలమ్మ వారి పీఠంలో ఆయన పడద్రోసాడు. అంత కోపంగా ఆయన ఎప్పుడు కూడా లేరు. ఎందుకంటే ప్రార్థనా మందిరంగా ఉండవలసింది, పరలోకపు తండ్రికి స్తుతులు చెల్లించవలసింది, లేదా మన మనవులు వినిపించవలసిన స్థలాన్ని వాళ్ళు వ్యాపారం చేసే స్థలంగా మార్చివేశారు. ఇప్పుడు కూడా మనం అనేకమైన చర్చిల్ని మన కళ్ళ ముందు చూస్తున్నప్పుడు అనేక రకాల వ్యాపారాలు చేస్తా ఉన్నారు. అటువంటి దేవాలయాలను బట్టి, అటువంటి ప్రార్థనా స్థలాలను బట్టి దేవుడైతే హర్షించే దేవుడిగా లేరండి. ఆయన అయితే ఎప్పుడు కూడా కోపగించే దేవుడిగానే ఉన్నారు. మనం మన క్రియలు దేవాలయంలో మనం ఉంటున్నప్పుడు, మనం చేస్తున్నప్పుడు వ్యాపారానికి సంబంధించిన వారివి ఉండకూడదు. మన వ్యక్తిగతమైన విషయాలకి ఇక్కడ లేకపోతే మన ఆర్థిక పరమైన విషయాలు కానీ వేరే దేవునికి నచ్చిన ఏ విషయానికి కూడా మనం దేవాలయంలో చోటు ఇవ్వకూడదు. దేవాలయం అంటే ఒక్క మందిరం, ప్రార్థన జరిగే స్థలం అనే కాదండి, మన హృదయం కూడా. దేవునికి నచ్చిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి మన హృదయంలో స్థానం ఇవ్వకూడదు. అలాంటప్పుడు మాత్రమే మనము దేవుని కుమారులుగా ఆయన్ని స్తుతించినప్పుడు ఆయన మన స్తుతుల మీద సింహాసనాసీనుడై ఉంటాడు. కాబట్టి మనము ఏ ఏ విషయాలు మన హృదయంలో ఉంచుకుంటున్నాము, వేటి మీద మనం ధ్యాస ఉంచుతున్నాం అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. మనల్ని బట్టి మన ప్రభువు కోపించే వారుగా ఉండకూడదు, ఆయన మనల్ని బట్టి సంతోషించే వారుగా ఉండాలి. ఈ విషయాలు మనం ఈ వచనాల ద్వారా మనం తెలుసుకుంటున్నాము. నెక్స్ట్ మనం చూసినట్లయితే 18 నుంచి 22 వరకు మనం చూసినట్లయితే ఇక్కడ విశ్వాసం గురించి చెప్పబడి ఉన్నది. ఆయన యెరూషలేముకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మరలా బేతనియ అనే ఊరికి వెళ్ళి అక్కడ ఉన్నారు. మళ్ళీ పట్టణానికి వెళ్తున్నప్పుడు ఆయన ఆకలిగా ఉన్నారంటే, ఆకలిగా ఉన్నప్పుడు పక్కన ఉన్న త్రోవ పక్కన ఉన్న చెట్లు చూస్తున్నాం. ఇప్పుడు చూడండి, మనం నడుస్తా వెళ్తున్నప్పుడు ఖర్జూరపు కాలం కాబట్టి ఈ దేశంలో ఉన్నాము. ఎక్కడైనా ఖర్జూరాలు తయారైనవి కనిపిస్తే మనం కోసుకొని తింటాం మన ఆకలిని తీర్చుకోవడానికి. మనం ఆ విధంగా అక్కడ ఉన్న సందర్భాన్ని అప్లై చేసుకుంటే ఆ రోజున ఆయన అంజూరపు చెట్టు పక్క నుంచి వెళ్తున్నప్పుడు ఆ చెట్టు వైపు చూశారు. అక్కడ ఆకులు తప్ప కాయలేమీ లేవంట. అది ఆకు కాయ కుందువుగాక అని చెప్పారంట. ఆయన ఆకలి కొని చూసినప్పుడు అక్కడ ఆకులు తప్ప కాయలేమీ లేనప్పుడు ఆయన అంజూరపు చెట్టుని శపించినట్టుగా, ఆయన ఈ అధ్యాయంలో కోపపడినట్టుగా శపించినట్టుగా ఉంది. వేరే ఎక్కడా కూడా ఈ విధంగా మనకు కనిపించదు. ఆయన ఇక్కడ అంజూరపు చెట్టుగా మన జీవితం నిదర్శనంగా కనిపిస్తుంది. మనము క్రీస్తు ప్రభు వారిని అంగీకరించి ఎన్నో సంవత్సరాలు గతించిపోతా ఉన్నాయి. ఆయన ఆశించిన ఫలములు గనక మన జీవితంలో లేకపోతే ఎప్పటికీ ఆయన్ని నిరాశపరిచే వారంగా గనక మనం ఉంటే గనక మన జీవితాలు ఈ అంజూరపు చెట్టుని పోలి ఎండిపోయే వాటిగా ఉంటాయి. మనం ఆ విధంగా ఉండకుండా ఆయన కొరకు ఫలించే వారంగా ఎప్పటికీ నీటి ఒడ్డున ఉన్న చెట్టు ఎలా అయితే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుందో, మన జీవితాలు కూడా ఆయన తన వాక్యం ద్వారా మనల్ని ప్రతి దినము బ్రతికింప చేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఆయనకి ఫలాలు ఇచ్చే బిడ్డలుగా మన జీవితంలో మనం ముందుకెళ్తున్నప్పుడు మన ఫలాలు కనిపించాలి, దేవునికి ఫలాలు ఇచ్చేవారంగా. ఇప్పుడు ఒక మ్యారేజ్ అయినా కపుల్ని చూసినప్పుడు ఎవరైనా సంవత్సరం, 2 సంవత్సరాలు లేదా 4-3 సంవత్సరాలు అయిన తర్వాత ఇంకేమ్మా ఇంకా పిల్లలు పుట్టలేదా అని అడుగుతారు. ఎందుకంటే వారి నుంచి వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ ని కోరుకుంటున్నారు. అలాగే యేసుప్రభు వారు, నేను అర్థమవుతుందని చెప్తున్నానండి ఈ విషయం, వేరేగా తప్పుగా అనుకోవద్దు. యేసుప్రభు వారిలో మనం జన్మించిన తర్వాత మన నుంచి ఇంకొకరు జన్మించాలని ఆయన ఆశపడుతున్నారు. మన క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మనం ప్రేమించే విధానాన్ని బట్టి ఆయన మన ద్వారా ఇంకొకరు రావాలని ఆశపడుతున్నారు. మన క్రియలు ఈ అంజూరపు చెట్టుకి ఫలాలు లేకుండా ఆకులు ఉన్నట్టు మనం ఏదో జీవించున్నాము కానీ మంచి ఫలాలు ఫలించే వారంగా ఉన్నామా లేదా అని మనల్ని మనం చూసుకోవాలి. ఇక్కడ శిష్యులు ఆశ్చర్యపడ్డారంటే, ఎందుకంటే ఆయన ఇలా చెప్పగానే అలా చెట్టు ఎండిపోయింది. పచ్చగా ఉన్న చెట్టు, ఆకులతో నిండి ఉన్న చెట్టు ఒక్క మాటతో ఎండిపోయింది. ఆయన అప్పుడు ఏం చెప్తున్నారు ఆ శిష్యులకి? మీరు కూడా సందేహింపకుండా విశ్వాసం కలిగి ఏది చెప్తే అది జరుగుతుంది. అంజూరపు చెట్టు జరిగింది మాత్రమే కాదు, ఎంత పెద్ద కొండ అయినా సరే మీరు సముద్రంలో పడవేయమను అంటే పడిపోతే సముద్రంలో. ఎందుకంటే మీరు సందేహం లేకుండా ఆయన మీద విశ్వాసం ఉంచి అంటేనే అవుతుంది. మనం ఓ పక్కన సందేహ పడుతుందా లేదా, పడుతుందా లేదా, ఆయన అన్నాడు కదా ఒకసారి ఏదో టెస్ట్ చేసి చూద్దామంటే అది మాత్రం ఎప్పటికీ పడదు. అలాగే మన జీవితాల్లో ఎలాంటి కొండలాంటి సమస్యలు ఉన్నా దేవుడు నా పట్ల ఈ కార్యం చేస్తాడని మనం విశ్వసించి నమ్మగలిగి ఆయనకు ప్రార్థన చేస్తాము. ప్రార్థన చేసినప్పుడు మనకు ఒకలాంటి కాన్ఫిడెన్స్ వస్తుంది కదా. ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళాం, క్లియర్ అయిపోయింది, హెచ్ఆర్ ఏం చెప్తాడంటే ఓకే అమ్మ నీకు ఫలానా రోజున కాల్ వస్తుంది వచ్చి జాయిన్ అయిపో అంటాడు. ఇంకా అప్పుడు మనం ఇంటికి వెళ్ళిపోయి బిందాస్కి ఉంటాం, నాకు వచ్చేసిన జాబు అన్న కాన్ఫిడెన్స్తో ఉంటాం. ఎందుకంటే అక్కడ హెచ్ఆర్తో మనం మాట్లాడుకున్నప్పుడు మనకి అతను మొత్తం రివీల్ చేస్తాడు నీకు జాబ్ వచ్చిందని. అదే విధంగా ఇక్కడ యేసుప్రభు వారు మనకి ఏం చెప్తున్నారు, నువ్వు విశ్వాసంతో అడుగు, ఏదైనా నీకు చేస్తానంటున్నారు. 22వ వచనం చాలా ప్రాముఖ్యమైనది, మీ అందరూ దయచేసి బైబిల్ గ్రంథాన్ని చూడండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. విశ్వాసంతో మనం ఏ విషయాన్నైతే పరిపూర్ణమైన విశ్వాసంతో సందేహపడకుండా మనం అడుగుతామో అడిగినప్పుడే దొరుకుతాయంటుంది.
మనం చాలా కాన్ఫిడెంట్ గా మనం ఉండాలి. నేను ఈ విషయం గురించి నేను ప్రార్థన చేశాను, దేవుడు నాకు ఇస్తానన్నాడు, నాలో ఏ విధమైన సందేహం లేకుండా నేను అడిగాను, నాకు నా దేవుడు ఇస్తాడు అని కాన్ఫిడెన్స్ తో కనుక మనం ఉంటే అది ఏదైనప్పటికీ కూడా ఎంత కొండలాంటి సమస్య అయినా, బండలాంటి సమస్య అయినా, లేకపోతే ఎలాంటిదైనా రానిదు జరగదని ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పినా కూడా మన విశ్వాసం కనుక సందేహం లేకుండా ఉంటే దేవుడు మన పట్ల కార్యం చేయడానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడండి. మనం పొందుకోవడానికి అర్హత కలిగి ఉన్నామా లేదా అనేది మన చేతుల్లోనే పెట్టేశాడు ఆయన. సో మనం ఏదైనా పొందుకోవట్లేదు అంటే మన విశ్వాసాన్ని మనం ఒకసారి సరి చూసుకుందాము. ఇక 23 నుంచి కనుక 32 వరకు మనం చూసుకున్నట్లయితే అక్కడ ఆయన వచ్చి బోధిస్తూ ఉన్నాడంట. అందరిలాగా ఆయన బోధించలేదు, నత్తి నత్తిగా లేకపోతే తప్పులు తప్పులు చదివేసి వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన కాపీలు కొట్టి చెప్పలేదు ఆయన. ప్రధాన యాజకులు చెప్పిన పరిసయ్యులు చెప్పినట్టు ఆయన బోధలు లేవు. ఆయన చాలా అధికారం గలవానిగా, ఎందుకంటే ఆయనే వాక్యమై ఉన్నాడు, ఆయనే తండ్రి యొద్ద నుంచి అనాది కాలం నుంచి తండ్రితో ఉండి ఆయన వాక్యం తెలిసిన వ్యక్తిగా వాక్యమై ఉన్న దేవుడికి ఆయన బోధిస్తుంటే జనాలు అందరూ కూడా ఆయన చుట్టూ తిరుగుతున్నప్పుడు ఏ విధం చేతనైనా ఈయన్ని పట్టుకోవాలని చెప్పేసి ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు ఆయన ఎప్పటికప్పుడు చూస్తానే ఉండి ఆయన ఒక క్వశ్చన్ అడిగారు. ఇక్కడ 25వ వచనంలో యోహాను ఇచ్చిన బాప్తిసం ఎక్కడి నుండి వచ్చింది, పరలోకం నుండి కలిగిందా, మనుషుల నుండి కలిగిందా అని చెప్పేసి, సారీ ఈ అధికారం 24వ వచనంలో 23, 24 వచనంలో ఆ ప్రజలు ఆయన క్వశ్చన్ అడుగుతున్నారు, ఏ అధికారం వల్ల నీవు ఈ కార్యాలు చేయుచున్నావు, ఈ అధికారం నీకు ఎవడు ఇచ్చినని అడిగారన్నమాట. ఆయన్ని యేసు ప్రభు వారిని అక్కడున్న ప్రజలు, పెద్దలు, శాస్త్రులు, ప్రధాన యాజకులు, ఆ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఒక క్వశ్చన్ అడిగారు, ఈ అధికారం నీకు ఎవడిచ్చాడు, నువ్వు మాట్లాడుతుంటే జరిగిపోతుంది, నువ్వు చేస్తుంటే రోగులు స్వస్థపరచబడిపోతున్నారు, ఇన్ని కార్యాలు జరుగుతున్నాయి కదా, నీకు అసలు ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చిందని క్వశ్చన్ అడిగినప్పుడు యేసుప్రభు వారు వారికి వెంటనే సమాధానం చెప్పారు ఒక్క క్వశ్చన్ ద్వారా. యోహాను ఇచ్చిన బాప్తిజం ఎక్కడి నుంచి వచ్చింది, పరలోకం నుండి వచ్చిందా, మనుషుల నుండి వచ్చిందా అనేసి. ఇక్కడ కూడా అనేక మంది మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అనేక రకాలుగా మనల్ని ఏదో ఒక విషయంలో పట్టుకోవాలని చెప్పేసి మనల్ని ప్రశ్నలు అడుగుతా ఉన్నప్పుడు మనము మన తండ్రికి ప్రార్థన చేసుకుని ఇక్కడ యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే క్వశ్చన్ చేసి అక్కడ ఉన్న సందర్భానికి అనుసరించి మాట్లాడారో ఆ విధంగా మన ఎదుటి వ్యక్తికి సమయానుకూలమైన సమాధానం చెప్పి అక్కడ ఉండాలి. కానీ మనము హేతు అడుగు ప్రతి వారికి కూడా సాత్వికంతో సమాధానం చెప్పాలని ఉంది కదండి. మనం అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోకూడదు, నాకు తెలియదని మనం చెప్పకూడదు. మనము మన వాక్యాన్ని మంచిగా చదువుకుని ఎవరైనా ఏదన్నా మనల్ని క్వశ్చన్ అడిగినప్పుడు దానికి తగ్గినట్టుగా మనం ఆన్సర్ చెప్పవలసిన వారమై ఉన్నాం. మనం మన వాక్యాన్ని, మనకున్న బైబిల్ గ్రంథాన్ని చదవకపోతే గనక ఎవరే క్వశ్చన్ అడిగినా వాళ్ళు చెప్పింది కూడా ఉందేమో బైబిల్లో అనేసి మనం అనుకుంటాం కదా. సో అలాంటి తావు ఎవరికి ఇవ్వకుండా మనం దేన్ని చదువుతున్నాము, ఎలాంటి గ్రంథం మన దగ్గర ఉంది, ఎలాంటి అంశాలు ఇందులో ఉన్నవనేవి మనము ముందుగానే మనం తెలుసుకుంటే ఎవరు మనల్ని క్వశ్చన్ అడిగినప్పటికీ కూడా మనం ఆన్సర్ చేయగలము. ఆ రోజుల్లో అక్కడ యోహాను గారు బాప్తిస్మం ఇచ్చి, యోహాను గారు బాప్తిస్మం ఇస్తూ దేవుని రాజ్యం సమీపిస్తుందని ప్రకటిస్తూ అందరికి బాప్తిస్మం ఇస్తూ అన్ని తిరుగుతున్నారు కదా. అదే విషయాన్ని యేసుప్రభు వారు అక్కడ క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్కి ఎవ్వరు కూడా అక్కడ ఆన్సర్ చేయలేకపోయారండి. ఎందుకంటే మనుషుల వలన చెప్పిందా అంటే యోహాను ప్రవక్తను అక్కడ అందరూ నమ్ముచున్నారు. తమలో తాము ఆలోచించుకున్నారంట. ఆ ప్రధాన యాజకుల పెద్దలు కూడా ఆలోచించుకుని మాకు తెలియదని చెప్పారంట. సృష్టించేసిన దేవుడు మనల్ని క్వశ్చన్ చేస్తే మనం ఏమన్నా ఆన్సర్ చేయగలమా? ఏ ఒక్క క్వశ్చన్కైనా మన దగ్గర ఆన్సర్ ఉంటుందండి? ఉండదు కదా. యేసుప్రభు వారు సామాన్య మనుషుల్ని క్వశ్చన్ అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు ఆన్సర్ చూడండి, మాకు తెలియదని చెప్పారు. ఎందుకంటే ఏ ఆన్సర్ చెప్పినా వాళ్ళు అక్కడ దొరికిపోతారు. సో మనం కూడా ఎవరైనా మనల్ని క్వశ్చన్ అడిగినప్పుడు ఆయన బిడ్డలుగా, సృష్టికర్త మన తండ్రి కాబట్టి ఆయన బిడ్డలుగా మనము ఆన్సర్ చేయవలసిన వారమై ఉన్నాము. దేనికి కూడా మనం భయపడవలసిన వారం భయపడకూడదండి. ఎందుకంటే ఆయనకి ఏదైతే అధికారం ఉందో సర్వాధికారమును ఆయన పిల్లలుగా ఆయన మనకి ఇచ్చి ఉన్నాడు. సమస్త జ్ఞానమును ఆయన మనకి ఇస్తారు. ఎవరికి ఏ విధంగా ఆన్సర్ చేయాలనేది కూడా ఆయనకి అటు జ్ఞానంతో ఆయన మనల్ని నింపుతారు. కాబట్టి ఒక తెలియని వ్యక్తి ఏ విషయంలోనైనా సరే మన రక్షణ జీవితంలో కొనసాగుతున్నప్పుడు క్వశ్చన్ అడిగినప్పుడు మనం దేని గురించి కూడా భయపడకుండా దేవునితో మనం ముందుకెళ్ళి ఆన్సర్ చేయవలసిన వారమై ఉన్నాము. ఇక్కడ చెప్తున్నాడు ఆయన, ఒక తండ్రి వచ్చి పెద్ద కొడుకుకు చెప్పాడంట, నువ్వు వెళ్ళి ద్రాక్ష తోటని పని చేయమని చెప్తుంటే అతను ఫస్ట్ చేయను అన్నాడంట, కానీ తర్వాత మనసు మార్చుకుని వెళ్ళి పని చేశాడంట. అలాగే చిన్న కొడుకు దగ్గరికి వచ్చి వెళ్ళి పని చేయమని చెప్పినప్పుడు వెంటనే చేస్తానని చెప్పాడు, కానీ అతను చేయలేదంట. అలాగే ఇక్కడ శాస్త్రులు, పరిసయ్యులు వీరందరూ కూడా దేవుని రాజ్యం గురించి యోహాను గారు ఏదైతే చెప్పారో దాన్ని నమ్మి విశ్వసించి ఆయన బాప్తిస్మములో పాలు పంపులు పొందారు. అలాగే ప్రధాన యాజకులు వీళ్ళెవ్వరూ కూడా నమ్మలేదు.
ఆయన నీతి మార్గమున 32వ వచనం చూసుకుంటే, యోహాను నీతి మార్గమును మీ యొద్దకు వచ్చెను, మీరు అతన్ని నమ్మలేదు. అయితే సుంకర్లను వేశ్యలను అతన్ని నమ్మిరి, మీరు అది చూచియు అతన్ని నమ్మునట్లు పశ్చాత్తాప పడకపోతిరి. సుంకర్లు, పాపులు, వేశ్యలు వాళ్ళని అసలు మంచిగా చూడని రోజుల్లో యోహాను గారు చెప్పిన సువార్తను నమ్మి వారు బాప్తిస్మం పొంది ఉన్నారు. అప్పటికి కూడా ఈ యోహాను ప్రవక్త అని కానీ లేకపోతే ఈ బాప్తిస్మం పరలోకం నుండి వచ్చిందని కానీ వారు విశ్వసించి ఆ బాప్తిస్మంలో పాలు పంపులు పొందలేదు. కాబట్టి మీకంటే ముందుగా వాళ్ళే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని చెప్పేసి దేవుడు నిశ్చయముగా చెప్పుచున్నానన్నారు. అది చాలా ఖండితమైన మాట, వాళ్ళు పరలోక రాజ్యంలో ఉంటారని. ఈ విధంగా నిశ్చయముగా జరుగుతుందని చెప్పేసి ఏ ఒక్కరు కూడా చెప్పలేరు. ఈయనకు మాత్రమే చెప్పడానికి సర్వము ఎరిగి ఉన్నాడు కాబట్టి ఆయన మాత్రమే ఆ విధంగా చెప్పగలిగి ఉన్నాడు. ఇక మనం చూసుకున్నట్లయితే చివరి పారాగ్రాఫ్ 33 నుంచి 46 వరకు ఆయన ఇంకొక ఉపమానం చెప్పారు. ఏంటంటే, ఒక యజమానుడు ద్రాక్ష తోట నాటించి చుట్టూ కంచి వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురం కట్టించి కాపులకు గుత్తకిచ్చి దేశాంతరం పోయెను. ఇప్పుడు కూడా మనం ఇక్కడ ఉంటున్నాము, మన సొంత ప్రదేశాల్లో ఒక ఫ్లాట్ కొనుక్కుని ఎవరో ఒకరికి రెంట్కి ఇచ్చేసి మన పనుల్లో మనం ఎక్కడైతే ఉంటున్నామో ఆ పనులు మనం చేసుకుంటాం. ఏ ఊర్లో ఉంటున్నామో నెల నెల రెంట్ తీసుకోవడానికి వెళ్తా ఉంటాం కదా. ఆ విధంగా ఇక్కడ మనం ఈ సందర్భాన్ని చూసుకున్నట్లయితే అతను ద్రాక్ష తోటని తొలిపించి ద్రాక్ష తోటలో పెట్టి కాపులకి ఇచ్చాడు. కానీ ఆ కాపులు ఏం చేశారంటే, ఎవరినైతే ఇప్పుడు తన ఫలం కోసం పంపారో వాళ్ళని అందరినీ కొట్టడం, చంపడం. అలాగే మరలా పంపించినప్పుడు ఎంతమంది దాసులను పంపితే అంతమందిని కొట్టడం, చంపడం అలాగే చేశారు. కానీ ఆ యజమానుడు ఏమనుకున్నాడంటే, దాసులను కాబట్టి ఈ విధంగా చేశారు, నా కొడుకునైతే సన్మానిస్తారని చెప్పి ఆయన సొంత కొడుకుని పంపించినప్పుడు కూడా వాళ్ళు ఇతను వారసుడు, ఇతన్ని చంపేస్తే అసలు మనకి ఇదే మన రాజ్యం మందైపోతుంది, ఇంకా ఎవరు కూడా వచ్చి ఇక్కడ ఉండడానికి అధికారం ఉండదు, ఈయన ఒక్కడే వారసుడు, ఈయన చంపుదామని చెప్పేసి ఆయన చంపేశారు. అప్పుడు అడుగుతున్నారు కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపుల్ని ఏమి చేయనంటే అందుకు వారు ఏం చెప్తున్నారంటే, ఆ దుర్మార్గులను కఠినంగా సంహరించి వాటి వాటి కాలములందు తనకు పండ్లను చెల్లించినట్టు ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుత్తకిచ్చినని ఆయనతో చెప్పిరి. ఎవరైతే ముందు పంపించిన దాసులందరినీ చంపేశారో, కుమారుని చంపేశారో, అప్పుడు ఆ ద్రాక్ష తోటని ఆ యజమానుడు వచ్చి ఆ కాపుల దగ్గర నుంచి తీసేసుకుని వేరే వాళ్ళకి ఇచ్చి ఆ కాపులకి ఎటువంటి శిక్షను విధించాలో అటువంటి శిక్షను విధించారని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే యేసుప్రభు వారు వారిని చూసి ఒక లేఖనాన్ని చెప్తున్నారు. 42వ వచనం, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను, ఇది ప్రభు వలననే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము అనుమాట మీరు లేఖనంలో ఎన్నడూ చదవలేదా?
కాబట్టి దేవుని రాజ్యం మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను. మరియు ఈ రాతి మీద పడివాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వాని నలిచేయుననెను. ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన చెప్పిన ఉపమానములను విని తమ్మును గూర్చి ఏ చెప్పినని గ్రహించి ఆయన్ను పట్టుకున్న సమయం చూచుండిరి గాని జనులందరూ ఆయన ప్రవక్త అని ఎంచిరి గనుక వారికి భయపడిరి. ఇక్కడ ద్రాక్ష తోట గురించి ఆయన చెప్తా ఉన్నారు. ఈ ఉపమానమంతా విన్నప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది, ఈయన మన గురించి చెప్తున్నాడు. ఇందాక సుంకర్ల గురించి, వేశ్యల గురించి చెప్పారు, ఇక్కడ ఈ చెప్తున్నారు. ప్రతిదీ కూడా దేవుని వాక్యం ఎవరితో అయినా సరే సూటిగా మాట్లాడుతుంది. మనం మన ఇంట్లో లేకపోతే మనం పర్సనల్ గా మనం ఆలోచించిన ఆలోచనలన్నీ కూడా దేవుడు ఆయన వాక్యం ద్వారా మనకి సరిచేస్తారు, మనకున్న సందేహాలను తీరుస్తారు. మనం ఒక విషయం చెయ్యొచ్చా చేయకూడదని పదే పదే ఆలోచిస్తున్నప్పుడు ఆయన వాక్యం ద్వారా, దైవ సేవకుల ద్వారా మాట్లాడుతూ ఖచ్చితంగా ఖండిస్తూ చెప్తారు. ఈయనే నా గురించి చెప్పాడు కదా, మరలా వారం ఇంక అసలు చర్చికి వెళ్ళకూడదని మనం నిర్ణయం తీసుకోకూడదు. దేవుడు వాక్యం ద్వారా మనకి ఈ విషయాన్ని బయలుపరిచారు, ఇది మనం చెయ్యకూడదు అని చెప్పేసి మన జీవితాల్లో మనం ముందుకెళ్ళాలి. కానీ అక్కడ ఉన్న విషయాన్ని వేరుగా కూడా మనం అర్థం చేసుకోకూడదు. ఈ రాయి, ఈ బండ క్రీస్తు అండి. ఇది ఎవరి మీద పడుతుందో వాళ్ళు నలి అయిపోతుందంటండి. రాయి పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలి చేయును. బండొచ్చి మన మీద పడితే మనం బ్రతుకుతామా? మనం బ్రతకము. మనం బ్రతకాలంటే ఆ బండ మీద మన జీవితాలు కట్టుకోవాలి. ఇక్కడ మనం మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ఈ అధ్యాయం అంతట్లో మొట్టమొదటిగా గాడిదలుగా కట్టబడి ఉన్నాము. ఎటువంటి కట్టల్లో కట్టబడి ఉన్నాము, ఆ కట్టల నుండి ఆయన మనల్ని విడిపించారు. విడిపించిన మన జీవితాలు ఆయన్ని మోసేవారముగా, ఆ గాడిద పిల్ల యేసుప్రభువాన్ని యెరూషలేముకు తీసుకెళ్ళినప్పుడు అందరూ జయధ్వనులు ఎలా చేశారు, మనం మన జీవితాల్లో యేసుప్రభువాన్ని కనుక మోసేవారంగా ఉంటే అందరూ అంతే జయధ్వనులు మనకి కురిపిస్తారు. ఆ జయధ్వనుల కోసమే ఆయన మనల్ని ఎన్నుకుంటున్నాడు. ఆ విషయాన్ని మనం గమనించవలసిన వారమై ఉన్నాము. మన హృదయం అనే దేవాలయంలో ఎటువంటి రాజకీయాలు ఉన్నాయి, ఎటువంటి దేవునికి ఇష్టం లేని కార్యాలు ఉన్నాయో మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన వారంగా ఉన్నాము. ఆయనకి ఎప్పుడు కూడా ఇష్టమైంది ఏంటంటే ఆయన స్తుతించే వారంగా, ఆయనకి ఇష్టమైన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి ఆయన ప్రార్థనా మందిరం ఏ విధంగా ఉండాలని ఆశపడుతున్నాడో ఆ విధంగా మనం ఉండాలి. మన దేహమే దేవుని దేవాలయం అయి ఉన్నది కాబట్టి దాన్ని మనము పాడు చేసుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఎటువంటి బయట నుంచి వచ్చే వాటిని మనం హృదయంలో పెట్టుకోకుండా దేవుడిచ్చిన ఆజ్ఞల్ని కట్టడల్ని మనం ధ్యానిస్తూ, దివారాత్రం ధ్యానిస్తూ ఆయనకి ఇష్టమైన వారిగా జీవించే వారంగా ఉండాలి. ఇక మూడో విషయానికి వస్తే విశ్వాసములో ఎటువంటి సందేహం లేకుండా ఏదైనా సరే దేవుడు నా పట్ల చేయగలుగుతాడని మనం నమ్మి విశ్వసించి ప్రార్థించినప్పుడు వాటిని పొందుకున్నామని కూడా ప్రార్థన మట్టుకు బాగా చేసేసి మన మాట తీరు వేరుగా ఉంటే కనుక అవి మన జీవితంలో కార్యాలు జరగవండి. మనం ప్రార్థన ఏదైతే చేస్తున్నామో మనం పొందుకుంటాము. మన విశ్వాసం చొప్పున, మన నమ్మిక చొప్పున మనకు జరుగుతుంది. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా మనం నమ్మవలసిన వారమై ఉన్నాము. అక్కడ అంజూరపు చెట్టుని మన జీవితాలకి సాదృశ్యంగా తీసుకుంటే కనుక ఆకులు తప్ప పండ్లేమీ లేవు. మన జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా మనం దేవుణ్ణి అనుసరిస్తూ నడుస్తా ఉన్నాము. మన ద్వారా ఎవరైనా జన్మించారా దేవునిలో? మనల్ని మనం ఒకసారి మన ఫలాలు ఎలా ఉన్నాయో సరి చేసుకుందాం. మన ఎవరైనా క్వశ్చన్ అడిగినప్పుడు ఏ విధంగా ఆన్సర్ చేయాలనేది కూడా దేవుడే మనకి చక్కని ఆలోచన చెప్పి ముందుకు నడిపిస్తారు. మనం ఎటువంటి వారికి కూడా భయపడకూడదు. ఎందుకంటే ఆయన సమస్తానికి అధికారం ఇచ్చి ఉన్నాడు. ఆయన పిల్లలుగా మనకు కూడా అధికారం ఇచ్చి ఉన్నాడు. మనము కూడా అధికారం గలవానిగానే మనం బోధించాలి తప్పించి మనము భయపడుతూ వాళ్ళకి వీళ్ళకి భయపడుతూ ఏ విధమైన కార్యాలు చేయకూడదు. ఇక చివరిగా ఉపమానం చెప్పి ఉన్నారు. ఆయన మన పెద్దలైన వారికి వాక్య భాగాన్ని ఇచ్చారు. ఆ వాక్య భాగాన్ని మన పెద్దలైన వారు అనుసరించకుండా, ఆయన కట్టడలను ఆజ్ఞలను అనుసరించకుండా వాళ్ళు, మనము సౌలు దావీదు గారి విషయంలో చూసుకున్నప్పుడు కూడా దేవుడు చెప్పిన ఆజ్ఞను మీరినప్పుడు సౌలు గారి దగ్గర నుంచి, మొట్టమొదటి రాజైన సౌలు దగ్గర నుంచి తన రాజ్యాన్ని సౌలు ద్వారా స్థిరపరచాలని దేవుడు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు దేవుడు చెప్పిన మాటను వినకుండా సౌలు గారు దేవునికి అవిధేయుడిగా ఉన్నప్పుడు సౌలు గారి దగ్గర నుంచి తన రాజ్యాన్ని తీసేసి తనతో ఉన్న దావీదునకు దేవుడు ఏ విధంగా ఇచ్చారో, మన పూర్వీకుల ద్వారా ఉన్న వాక్యాన్ని వారు సరిగా అనుసరించిన వారి దగ్గర ఆయన రాజ్యాన్ని స్థిరపరిచారు. ఎవరైతే అనుసరించలేదో వారి దగ్గర నుంచి ఆయన రాజ్యాన్ని తీసివేసి అన్యజనులకి ఇచ్చారు. ఆ అన్యజనుల ద్వారా మనము ఇప్పుడు మన వాక్యము ఎంతగానో మనల్ని ప్రతిరోజు దర్శిస్తుంది. మనము ఈ వాక్యాన్ని ఏ విధంగా అనుసరిస్తున్నాము, ఏ విధంగా మన జీవితాలను కట్టుకుంటున్నాము, క్రీస్తు అనే బండ మీద ఏ విధంగా మన జీవితాలను కట్టుకుంటున్నాము అనేది ఈ మాటలన్నింటినీ మనల్ని మనం ఒకసారి సరి చేసుకొని మన విశ్వాస జీవితంలో ఏ విధంగా ఉండాలో ముందుకెళ్ళటకు మనల్ని మనం పురుకొల్పుకుందాము. దేవుడు అన్ని విషయాలు మన వినికిడిలో ఫలింపు దయచేయాలని సమస్త మహిమ దేవునికే చెల్లిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి.